జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రం ఎన్టీఆర్ జూనియర్ కళాశాల నుంచి విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా ప్రతి వారు ఓటు హక్కు, ఓటు హక్కు.
బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా ఓటు హక్కు వినియోగించుకో, ఓటు హక్కు వినియోగించుకో, ఓటు హక్కు, ఓటు హక్కు.
అంటే ఎలక్షన్ కమిషన్ ఫామ్ అయిన రోజు అందరు యూత్ 18 ఇయర్స్ నిండిన వాళ్ళు ఓటు నమోదు చేసుకోవాలి. వాళ్ళు తప్పకుండా ఓటేయాలి. నమోదుతో పాటు పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఏమాత్రం బద్దకించకుండా ఓటేయాలని ఇది డే యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. Thank you.
Celebrating National Voters Day, and it is celebrated because Election Commission of India was created on the 990 in year 1950 on January 25th. So we are celebrating this day to spread awareness among the youth, and because of that today we have carried a rally, and we urge all the youth and all the voters to participate in maximum during the complete electoral process. Thank you.
ఈరోజు జాతీయ ఓటర్ దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆయా కళాశాలల ప్రిన్సిపాళ్ళు, విద్యార్థినులు, మీడియా ప్రతినిధులకు అధికారులకు అందరికీ రెవెన్యూ పక్షాన నవసుమాంజలు తెలుపుతూ 18 ఇయర్స్ నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు నమోదు చేసుకొని వారి యొక్క అమూల్యమైనటువంటి బుల్లెట్ కన్నా ప్రమాదమైనది ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన అందించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.